Hi friends, welcome to our channel Reddy vlogs. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం ఈరోజు కొనగంటాకు ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. కొనగంటాకును ఒక గిన్నెలో వేసుకొని అందులో వాటర్ వేసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆ లోపల కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఈ ఆకు బాగా కడిగి అందులో వేసేయాలి, కడాయిలో వేసుకోవాలి. చూడండి, మనమైతే మొత్తం కడిగి నీట్గా తీసి కడాయిలో వేస్తున్నాము ఆకును, కొనగంట ఆకును. చాలా మంచిది ఇది, కంటికి చాలా బాగుంటుంది అబ్బా. టేస్ట్ మటుకు అదిరిపోద్ది. సంగట్లేకి కానీ చపాతీలేకి కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. మనమైతే బాగా కలుపుకుంటున్నాము చూడండి కొనగంటాకు. తర్వాత మనం ఇది బాగా కలిదిప్పుకున్నాక మనం మూత పెట్టేసుకోవాలి. ఉడికిపోద్ది ఆకు, ఆకు మట్టుకే కాబట్టి ఉడికిపోతుంది తొందరగా కొనగంటాకు. చూడండి, అప్పుడే చాలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది కొనగంటాకు. మనం ముందుగానే ఇప్పుడు కందిబేడలు అనేవి ఉడకబెట్టి పెట్టుకున్నాం కాబట్టి అవి కొద్దిసేపు నాక దీంట్లో వేసేసుకోవడమే. కందిబేడలు ఉడకబెట్టి పెట్టుకోవాలి ముందే, టేస్ట్ మటుకు బాగుంటుంది. చూడండి, మనం కందిబేడలు ఉడకబెట్టి పెట్టుకున్నాం, అవి అందులో వేసేసుకొని కలిదిప్పుకోవాలి. బాగా కలిదిప్పుకోవాలి. ఆకు ఉండలు ఉండలు లేకుండా బాగా రావాలి. మనమైతే బాగా కలిదిప్పుకున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం పప్పుల పొడి ముందుగానే కొట్టి పెట్టుకున్నాం అన్నమాట. అందులో వేసేసుకోవాలి పప్పుల పొడి. చాలా టేస్టీగా ఉంటుంది పప్పుల పొడి ఇచ్చే కొనగంటాకు. అబ్బా, దాని టేస్టే వేరు. సార్ తిని చూడండి. అబ్బా, నేను తిని చూశాను మొన్న, అబ్బా ఏమన్నా టేస్ట్ ఉందా చూడండి. కొనగంటాకు చాలా సింపుల్, చాలా చాలా సింపుల్ అంతే. ఇలా చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు మీరు, అంత టేస్టీగా ఉంటుంది కొనగంటాకు. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.